Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ అయితే మటన్ కర్రీని సింపుల్గా టేస్టీగా మంచి గ్రేవీతో ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి అయితే నీట్గా వాష్ చేసుకున్న మటన్ అయితే వేసుకోవాలి. ఇందులో ఉప్పు అలానే పసుపు వేసి నీట్గా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అలానే మీ టేస్ట్కి తగినంత ఉప్పు కారం అయితే వేసుకోండి. నాన్ వెజ్లో అయితే కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఇందులోకి గరం మసాలా, ధనియాల పొడిని కూడా వేసుకొని హాఫ్ కప్పు వరకు చిక్కటి పెరుగునైతే వేసుకోవాలి. ఈ విధంగా పెరుగును వేయడం వలన గ్రేవీ కూడా బాగా వస్తుంది, కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. పెరుగును కూడా వేసుకొని మంచిగా ఈ విధంగా చేయితో మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలిపి 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా కలిపి పెట్టుకోవడం వలన పీసెస్కి ఉప్పు కారం అనేవి మంచిగా పడతాయి అన్నమాట. ఇంకా మూత పెట్టేసుకొని పక్కన అయితే 10 మినిట్స్ పెట్టేసుకోండి. ఇంకా ఆ లోపు అయితే మనం కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టుకోవాలి. ఇందులోకి అయితే ఆయిల్ని వేసుకొని ఇందులోకి హోల్ గరం మసాలా అంతా వేసుకోవాలి. సాజీరాకి బదులు నేనైతే జీలకర్రని యూస్ చేస్తున్నాను ఇక్కడైతే. ఇంకా ఈ హోల్ గరం మసాలా అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలని కూడా వేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా ఉన్న పుదీనా, కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలానే ఒకటి రెడ్గా ఉన్న టమాటాని చిన్నగా కట్ చేసి వేసుకోండి. టమాటా కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మటన్లో అన్నీ వేసాం కాబట్టి ఇంకా ఇక్కడ తాలింపులో అయితే నేనైతే ఏం యూస్ చేయలేదు. ఈ విధంగా మటన్ని వేసుకున్న తర్వాత అంతా మంచిగా ఒకసారి కలుపుకోవాలి గరిటెతో. ఈ విధంగా ఒక 5 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, మటన్లో ఉన్న వాటర్ అంతా అయితే ఇంకా వచ్చేస్తాయి. ఇంకా మనం గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే ఇలానే కావాలనుకుంటే ఇంకా వాటర్ ఏం వేయకుండా కూడా ఇంకా చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే గ్రేవీ కోసం చేస్తున్నాను కాబట్టి నేనైతే ఇందులోకి అయితే 1 గ్లాస్ వరకు అయితే వాటర్ని అయితే యూస్ చేశాను. ఎక్కువగా వాటర్ని కూడా ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ వాటర్ అనేవి మటన్ నుండి కూడా వస్తాయి కాబట్టి 1 గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వాటర్ని వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇంకా విజిల్ అయితే పెట్టుకోండి. విజిల్ పెట్టుకొని 6 to 7 whistles వచ్చేంత వరకు మటన్ అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా విజిల్స్ అయితే ఇంకా వస్తున్నాయి. ఇంకా నేనైతే 6 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ అయితే చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా మొత్తం కుక్కర్లో నుండి ప్రెషర్ అంతా పోయేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఇంకా మనమైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, కర్రీ అయితే మంచి గ్రేవీతో అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, ట్రై చేయండి తప్పకుండా. నా వీడియో కనుక నచ్చినట్టయితే please like and subscribe to my channel.